ఇది ఈరోజు నేను చెప్పేది పప్పు టమాటా. పప్పు టమాటా చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. ఏ ఆకుకూరన్నా ఒలుచుకోవాలి, కోసుకోవాలి, కడుక్కోవాలి. మిగతా కూరగాయలన్నా మామిడికాయలు అవన్నీ అయితే చెక్కుకోవాలి, కట్ చేసుకోవాలి. టమాటా అయితే ఏమీ లేదు, చక్కగా ఈజీగా కట్ చేసుకుని పప్పులో వేసేసుకోవచ్చు. పప్పు చక్కగా కడుక్కుని అలాగా గ్లాసుకి అయితే చిన్న గ్లాస్ అయినా పెద్ద గ్లాస్ అయినా గ్లాసుకి గ్లాసున్నర నీళ్ళు పోసుకొని 2 ఉల్లిపాయలు 4 పచ్చిమిరకాయలు కట్ చేసుకుని వేసుకొని, టమాటాలు కట్ చేసి వేసుకొని, కొంచెం పసుపు, కొంచెం అంటే పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని, నీళ్ళు ముందే పోసుకున్నాం కదా, చక్కగా కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ రానిచ్చుకుంటే పప్పు ఉడికిపోద్ది అనమాట. పప్పు ఉడికాక ఒక స్పూను ఉప్పు వేసుకుంటే, ఉప్పు వేసుకున్నాక కొంచెం పప్పు మెదుపుకోవాలి. కొంచెం ఒక 5 నిమిషాలు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని తర్వాత పోపు వేసుకోవటమే. పోపు కూడా ఈజీ అన్నమాట. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కొంచెం 2 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకుంటే తాలింపు వేసుకుంటే పప్పు టమాటా.